సర్వోన్నతుడ, సర్వాధికారమైన దేవ, నీకే వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి కాలము ప్రార్థనా సమయంలో తండ్రి మేము చేరి ఉన్నాము. ఈ పగలంతా కూడా మీరు మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి మా పనులన్నిట్లో మేము ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ తండ్రి మాకు తోడుగా ఉన్నారు. మేము నడిచిన ప్రతి స్థలంలో మీరు తోడుగా ఉన్నారు. మా తండ్రి, మేము ఏ వాహనంపై ప్రయాణించినా ఎంతో క్షేమంగా మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చారు. ప్రభా, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు మహిమకరంగా వాడుకున్నారు. మాకు మంచి ఆరోగ్యం ఇచ్చారు, మాకు మంచి స్కిల్స్ ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు తండ్రి. మా పనిలో మేము ఉత్తమమైన పనితనమును చూపించడానికి కృప ఇచ్చినందుకు కూడా నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ రాత్రి వేళ మేమంతా చేరి కుటుంబంగా నిన్ను ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము మా తండ్రి. మరి ఈ రాత్రి కాలంలోనైనా మేము నిన్ను ధ్యానించుకోవడానికి మాకు మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా వందనములు. 116వ కీర్తన 12, 13 వచనములు చదివినట్లయితే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లింతును? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను అని చెప్తున్నటువంటి మాటలు. కీర్తనాకారుడు ఎంత అద్భుతంగా తన యొక్క కృతజ్ఞతను వెల్లడి చేస్తూ ఉన్నాడు. అవును ప్రభా, నీవు చేసిన ఉపకారములను మేము తలంచినట్లయితే ప్రభా మేమేమీ చెల్లించలేని స్థితి. ఎందుకంటే సమస్తము నీవు ముందుగానే మమ్మల్ని నీవు ప్రేమించావు, ముందుగానే మా కొరకు ఈ లోకానికి వచ్చావు, ముందుగానే మా కొరకు బలి అయ్యావు. ముందుగానే తండ్రి మేమేమి ఇవ్వకముందే, మేమేమి చెల్లించకముందే, మేము అడగక మునిపే సమస్తం కూడా మీరు చేసిన దేవుడు. మా కొరకు నైనా సమస్తమును సృష్టించిన తర్వాతనే నీవు మమ్మల్ని సృష్టించి ఈ గొప్ప అద్భుతమైన లోకంలో మమ్మల్ని ఉంచావు. ఎంత అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. ఇంత గొప్ప దేవుడవు నీవు మాకున్నప్పుడు తండ్రి మేము నీవు చేసిన ఉపకారములన్నింటినీ తలంచినట్లయితే మేము నీకేం చెల్లించగలం ప్రభా? అవును తండ్రి, మాకు ఇచ్చినటువంటి ఈ శ్వాస, మాకు ఇచ్చినటువంటి ఈ జీవితము, మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రతి పరిస్థితి కూడా మా తండ్రి దేవా, మాకిచ్చిన ప్రతి మేలు, మా కుటుంబంలో మీరు మాకిచ్చిన ప్రతి ఒక్కరిని, మమ్మల్ని బట్టి మాకిచ్చిన ఉద్యోగాలు, మాకిచ్చినటువంటి ప్రతి పరిస్థితిని, ప్రతి ఆస్తిని, ప్రతి ఈవిని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ మేము నీకేమి ఇవ్వగలం ప్రభా? ఏమీ ఇవ్వలేను. ఎందుకంటే తండ్రి నీవంత గొప్ప దేవుడు, అంత గొప్ప మేలులు మాకు చేసావు. అన్నిటికంటే ముఖ్యంగా మా కొరకు నీ ప్రాణంనే అర్పించిన దేవుడు తండ్రి, ఇంత గొప్ప దేవుడు నీవు మాకుండగా తండ్రి మేము ఎప్పుడు కూడా నాయన నీకు ఏమాత్రం కూడా తండ్రి అర్హత లేనటువంటి వారము, ఏమాత్రం కూడా మేము విలువలేనటువంటి వారము, అసలు ఏమీ చేయలేనటువంటి వారము. కానీ మేము చేయగలిగింది ఒకటే, మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకోవడం, మమ్మల్ని మేము నీకు అర్పించుకోవడం, సజీవ యాగంగా మమ్మల్ని మేము నీకు సమర్పించుకోవడం, ఇది మాత్రమే మేము చేయగలం. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను అని కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా ప్రభా మేము ఆ విధంగా ప్రార్థన చేస్తూ మా మొక్కుబళ్ళు చెల్లిస్తాము తండ్రి. ప్రజలందరి ఎదుట అతడు కీర్తనాకారుడు మొక్కుబళ్ళు చెల్లిస్తూ ఉన్నాడు. అవును, మా జీవితాలు సాక్ష్యంగా ఉండాలంటే మేము ప్రజలందరి ఎదుట నీ యొక్క గొప్పతనాన్ని వర్ణించాలి, నీ యొక్క ప్రేమను వివరించాలి, నీ యొక్క సువార్తను ప్రకటించగలగాలి. ఆ విధంగా మేము చేయగలుగుటకు సహాయం చేయండి ప్రభా. కీర్తనాకారుడైతే తాను అనుకున్నాడంట, చాలా బాధపడ్డాడు. యెహోవా సన్నిధిని నేను కాలం గడుపుతాను, సజీవులున్న దేశంలో నేను ఉంటాను అని అనుకున్నాడు. అలాగు మాట్లాడి నమ్మిక ఉంచాడు. తను మిగిల బాధపడినటువంటి వాడై, తొందరపడిన వాడై, ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాడు అని అనుకున్నాడంట. కానీ నీ సన్నిధికి వచ్చాడు. నీ సన్నిధిలో అతడు స్వాంతన పొందుకున్నాడు. దేవా, ఎంత గొప్ప తండ్రివి నాయన. అవును తండ్రి, మాకు కూడా ఎప్పుడు మేము నిరాదరణకు గురైనా, ఎప్పుడు మేము దుఃఖంలో మునిగినా, ఎప్పుడు మేము కృంగుదలలో ఉన్నా మేము నీ సన్నిధిలో నెమ్మదిని పొందుకోగలము, ఆదరణ పొందుకోగలము. ఇలాంటి గొప్ప కృపను మీరు మాకు ఇచ్చినందుకు, నీ యొక్క సన్నిధి కాంతిని మా పైన ఉదయింపజేస్తూ మమ్మలను నడిపిస్తూ ఉన్నందుకు మేము నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి కాలంలో తండ్రి మీరు ఈ వాక్యమును జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానించుకుంటూ మేము ప్రశాంతంగా నిద్రించుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. పడకలలో పరుండినప్పుడు మేము నిన్ను ధ్యానించుకోవాలి. ఆ విధంగా మేము చేయడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో మేము కుటుంబంగా నిన్ను ఆరాధిస్తూ ఉండగా నీకు వందనములు. మా కుటుంబం అంతటిని కూడా మీరు దీవించండి. మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మాకిచ్చిన శాంతిని సమాధానమును బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేక బాధపడుతూ ఉన్నారో ఆ ఇంట్లో మీరు ఉండండి. మీరే సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రతి కుటుంబంను కూడా ఆదరణతో నింపండి తండ్రి, సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్న బిడ్డలను దీవించండి, వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీ యొక్క కాపుదల భద్రత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మంచి మార్గంలో పెంచడానికి పిల్లలకు జ్ఞానంతో వాళ్ళను ముందుకు సాగేలా చేయగలగడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని, ఆత్మీయ జ్ఞానంతో ప్రతి ఒక్కరిని నింపమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, యవనస్తులను దీవించండి తండ్రి, వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, మరి ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా టైం మేనేజ్మెంట్ దయచేసి చక్కగా వారు చదువుకోవడానికి, ఉన్నత స్థాయిని పొందుకోగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దూరదేశంలో ఉన్న విద్యార్థులను కూడా దీవించండి. చదువుకోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థులను దీవించి వారికి కూడా మంచి ఆరోగ్యమును, జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. మా ప్రభానైనా మరి ఎవరైతే వీసాలకు ప్రయత్నాలు చేస్తున్నారో వారందరినీ కూడా దీవించి వారికి తగిన సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, ఈ దినం ఉద్యోగాలు, నూతన ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళని బట్టి నీకు వందనములు. అదేవిధంగా వివాహాలు కుదిరిన వారిని బట్టి నీకు స్తోత్రములు. కన్సీవ్ అయినట్లుగా వార్తలు తెలిసిన వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటూ వారందరూ కూడా ఎంతగానో కృతజ్ఞతగా నిన్ను స్తుతిస్తూ ఉండగా నీకు వందనములు. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో, ప్రసవ సమయంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారికి మీరు నెమ్మది అయిన సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతేనైనా ఇంకా ఉద్యోగాలు రాలేదని, వివాహాలు కుదరలేదని, సంతానం కలగలేదని అనేక సమస్యలతో కృంగి ఉన్న స్థితిలో ఉన్నారో, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వారు అనేక మంది అనేక సమస్యలతో ఉంటున్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన ఆదరణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మీరు అనేక మార్గములను వారి ముందు ఉంచి ప్రభా అప్పుల బాధల నుంచి ప్రతి ఒక్కరు కూడా విముక్తి పొందగలుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే ప్రభా ఉద్యోగ జీవితాలలో అణచివేతకు గురవుతూ అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నారో వారిని కూడా నాయన ప్రభా మీరు దయ ఉంచి ఆదరించండి. వారి అధికారుల మనస్సులను మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేమేం చేయగలం తండ్రి, మేము మా చేత కాదు, మీరైతేనే సమస్తం చేయగలరు. కాబట్టి మీ చేతులకే సమస్తమైన పరిస్థితులను అప్పగించుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మీరు తప్పకుండా సహాయం చేస్తారు. మేము నమ్ముతూ విశ్వాసంతో నిన్ను ప్రార్థిస్తున్నాము.
ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొనుము తండ్రి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా వారు ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చండి. మా తండ్రి నాయన, మరి ఎంతమంది అయితే ప్రభా మరి హాస్పిటల్స్లో చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో, మరి ఐసీలో ఉన్న వాళ్ళు, వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళు ఉన్నారు తండ్రి. వారందరినీ కూడా నాయన మీరు స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రభా, మీరే వారికి కాపుదలగా ఉండండి. ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు, వాళ్ళని తాకండి నాయన. ఆ కుటుంబ సభ్యులకు ఎంత వేదన, ఎంత ఆందోళన ఉంటుంది ప్రభా, మీకు తెలుసు తండ్రి. మీరే సహాయం చేసి వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వర త్వరగా నాయన వారు మరి బాగా నాయన ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి వారి యొక్క ఆర్థిక పరిస్థితులన్నింటిలో కూడా మీరే కృప చూపించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే కృంగిన స్థితిలో, ముఖ్యంగా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు ఉన్నారు, వారందరినీ కూడా కనికరించండి. ఎంతో మంది శ్రమ పడుతూ ఉన్నారు, వేదన పడుతూ ఉన్నారు ప్రభా, దుఃఖంలో ఉంటున్నటువంటి వారు ఉన్నారు ప్రభా. మరి వేదనలో ఎంతో కృంగిన ఆ పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి సమయంలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రతి ఒక్కరు కూడా నాయన నీతిగా నిజాయితీగా పనిచేయడానికి, ఓపికతో సహనంతో పనిచేయడానికి, అప్రమత్తతతో ఉండడానికి కూడా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతోమంది ప్రభా హృదయ వేదనతో, దుఃఖంతో, భారంతో ప్రభా నిద్ర పట్టని స్థితిలో ఉంటుండగా మరి వారిని మీరు ఆశీర్వదించి వాళ్ళని దీవించండి. వారికి ప్రభా మీరు నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఎంతోమందినైనా హృదయంలో కోపము, ద్వేషము ఉంచుకున్నారేమో, దానిని తీసివేసి సమాధానకరమైన స్థితిని అనుగ్రహించండి. పడకలపై పరుండినప్పుడు నీ నామమును ధ్యానించుకునేలాగా వారికి కృప అనుగ్రహించండి. అప్పుడే తండ్రి వారు సురక్షితంగా నిద్రిస్తారు, ఎంతో చక్కగా నిద్రిస్తారు. ప్రభా, ఆ విధమైన కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. పరిశుద్ధుడైన దేవా, ఈ రాత్రి సమయంలో మేము కూడా నిద్ర ఉపక్రమిస్తుండగా మేము రేపటి దినాన చేయవలసిన పనులన్నీ నీ చేతిలోకి అప్పగిస్తున్నాం తండ్రి. సమస్తము నీవు ఎంతో చక్కగా సక్సెస్ఫుల్గా చేయిస్తారు, విజయవంతంగా జరిగిస్తారు మేము నమ్ముతున్నాము. మా ప్రణాళికలు మేము ఏం చేయాలని తలంచామో అవన్నీ కూడా నీ ఎదుట పెడుతున్నాము. వాటిని మీరు ఆశీర్వదించండి. రేపటి దినాన మేము వాటిని ఆచరణలోనికి పెడుతున్నప్పుడు సమస్తమును కూడా చక్కగా ఆశీర్వాదకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ నిద్రించినప్పుడు మాకు ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. నీ చక్కటి దేవదూతల సన్నిధిని, కాపుదలను మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాము. రాత్రి అంతా కూడా నాయన మమ్మల్ని నీ కాపుదలలో భద్రంగా కాపాడుతున్నారు, అనుదినము కాపాడుతున్నారు, ఈ దినం కూడా కాపాడుతారు మేము నమ్ముతున్నాము. ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా కాపాడుతానని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కునకక నిద్రపోక మమ్మలను కాపాడే దేవుడు మీరు. మా తండ్రి, మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి అంతా తండ్రి నీ కాపుదలలో మమ్మల్ని ఉంచండి. ఏ అపాయములు, ఏ ఆకస్మిక ప్రమాదములు కలగకుండా మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాము. చక్కటి నిద్ర, ప్రశాంతమైన నిద్రను మాకు అనుగ్రహించి, చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి, ఉదయకాలమున మేము లేచి సజీవంగా ఆరోగ్యంగా నిన్ను స్తుతించి ఘనపరిచి తిరిగి మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.